హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళైతే ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు మరొక కొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో కొత్తదైనా చేసే పనులు పాతవే అని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే రోజువారీ రొటీన్ పనులు అనేవి మనందరికీ, అందులో ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ ఆల్మోస్ట్ రొటీన్ పనులు అనేవి ఉంటాయి. కానీ మనకి మనమే కొన్ని పద్ధతి ప్రకారం చేసుకుంటే మాత్రం మన ఇంటిలోని ప్రతి వస్తువుని కూడా, అదే ప్రతి గదిని కూడా, ఇంట్లో ఎప్పుడు వస్తువులు గదులైనా మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉండడానికి కొన్ని టిప్స్ అనేవి నేను ఫాలో అయ్యేవి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో ముఖ్యంగా మనం లేచిన తర్వాత ప్రతిసారి కూడా మనం చాలా వీడియోస్లో అయితే దీని గురించి మాట్లాడుకున్నాం. నైటు మనం పడుకునేటప్పుడు మన విండోస్ అన్నీ కూడా క్లోజ్ చేసేసుకుని, కర్టెన్స్ వేసేసుకుని, ఆల్మోస్ట్ గదులన్నీ తలుపులు వేసేసుకుని పడుకుంటాం కదండి. మరి పొద్దున్నే లేచిన తర్వాత ముఖ్యంగా మొట్టమొదట మనం చేయాల్సిన పని ప్రతి విండోని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఎందుకంటే రాత్రంతా కూడా మనం డోర్స్ వేసి ఉంచడం వల్ల కొద్దిగా హీట్ అనేది గదిలో పెరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటుగానే మనకి నెగిటివ్ అనే ఎనర్జీ అనేది లోపల అనేది ఉండిపోతుంది. అలాగే కాకుండా చక్కటి ప్రకృతి చల్లటి గాలి కూడా మనకి లోపలికి వస్తుందండి. ఈ విధంగా ప్రతి గదిలోని కిటికీలన్నింటినీ కూడా ఓపెన్ చేసుకుని విండోస్ అన్నింటినీ కూడా కర్టెన్స్ అనేవి తీసేసి, ఇంకా అంటే మనకి ఏదైనా చిన్న చిన్న పురుగులు బల్లులు వస్తాయి అనిపిస్తే మాత్రం ఒక్కొక్కసారి మనకి మెష్ డోర్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే వేసుకున్నా కూడా మనకి లోపలికి గాలి అనేది ప్రవేశిస్తుంది. ఈ విధంగా ఒక్క గది అనే కాదండి, అంటే పడుకునే గది అనే కాదు, మన ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్ని కూడా చాలా చక్కగా ఈ విధంగా కర్టెన్స్ అన్ని పక్కన పెట్టేయండి. ఇంకా ఇందాక చెప్పిన విధంగా పురుగు పుట్ర ఏదైనా వస్తాయి, బల్లులు ఇంట్లోకి జొరబడకూడదు అని చెప్పి కొంతమంది మధ్యలో మెష్ డోర్స్ అనేవి వేసుకుంటున్నాం కాబట్టి కుదిరితే వాటిని వేసుకోండి, లేదంటే వాటిని కూడా ఏమీ రావనుకుంటే తీసేసుకుంటే ఇంకా చాలా ప్రశాంతంగా వెలుతురు గాలి అనేది ఇంట్లోపలికి అయితే చొరబడుతుందండి. ఈ విధంగా ఉంచడం వల్ల ఇందాక చెప్పుకునే విధంగా ఇంట్లో పెరిగే వేడి అనేది బయటికి, బయటగా లోపలికి ప్రసరించడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉండకుండా, అదేవిధంగా గాలి వెలుతురు లోపలికి జొరబడడం వల్ల మనకి ఇంట్లో కూడా కొద్దిగా చల్లదనం అనేది కూడా ఇంత వేడి అనేది పుట్టకుండా ఆ మనకి ఆ ఓపెన్ ఎయిర్ అనేది బయటికి లోపలికి ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి లేచిన తర్వాత చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే విండోస్ అన్నింటినీ ఓపెన్ చేసేసుకోవడం. ఇంకా తర్వాత ముఖ్యమైన పాయింట్, మన వాకిలి చిన్నదైనా పెద్దదైనా కానివ్వండి, మీకు చిన్నది రానివ్వండి, పెద్ద పెద్ద ముగ్గులు రానివ్వండి, ఎలా వచ్చినా కూడా ఇంటి ముందర శుభ్రం చేసుకుని ఒక చిన్న ముగ్గైనా ప్రతిరోజు మాత్రం వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా చేయాల్సిన ప్రతి వాళ్ళు చేయాల్సిన పనేనండి. అందుకే మేము ఇందాక చెప్పుకున్న విధంగా మీ వాకిలి చిన్నది, మేము పెద్దగా ముగ్గు వేయలేం, అది చాక్ పీస్తో వేయాలా, ముగ్గు పిండితో వేయాలా, ఇలాంటి డిస్కషన్స్ అక్కర్లేకుండా చాలా చక్కగా మీకు ఎలా వస్తే అలా, ఎలా తోస్తే అలా ఒక చిన్న ముగ్గునైనా వేసుకోవటం అన్ని విధాలా మంచిది. ఇంకా ప్రతిరోజు కూడా ఎక్కువగా మాసిన బట్టలు అనేవి ముందు రోజు బట్టలు విడిచినవి అలా వదిలేయకుండా ప్రతిరోజు కూడా చక్కగా మాత్రం ఉతుక్కోవాలండి. ఇది ప్రతిరోజు చేయాల్సిన పని. చాలామంది బద్దకిచ్చి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఒక కుప్పలాగా వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం క్లియర్ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా లేచిన తర్వాత అతి ముఖ్యంగా చేయాల్సిన పని బెడ్ సర్దుకోవడం అండి. మనం పడుకున్నప్పుడు ఉన్న బెడ్ను శుభ్రంగా దులిపేసుకుని పక్క బట్టలు అలాంటి మడతలు పెట్టేసుకుని, ఆ ఏముందిలే ఇలా వదిలేసుకుంటే తర్వాత సాయంత్రం సర్దుకోవచ్చు. లేదండి, మనకి ఎక్కువగా ఇంట్లో చెడు దుష్ట ప్రభావాలు ఎక్కువగా మనం పడుకుని లేచిన తర్వాత సర్దని బెడ్ దగ్గరే చేరుతాయట. కాబట్టి చాలా చక్కగా వీటన్నిటినీ కూడా మడతలు మాత్రం ఖచ్చితంగా లేచిన తర్వాత, అందులో ముఖ్యంగా పిల్లలు లేచిన తర్వాత అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మనమే చూసుకుంటూ వాళ్ళకు కూడా అలవాటు చేయడం కూడా చాలా మంచిది. లేచిన తర్వాత ఎవరి పక్క బట్టలు వాళ్ళు మడత పెట్టుకోవాలి అని చెప్పుకోవడం కూడా మనం వాళ్ళకి అలవాటు చేసినట్టు అవుతాం. అలాగే వాళ్ళని కూడా ఇలాంటి చిన్న చిన్న దోషాల నుంచి తప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరి బెడ్ వాళ్ళు సర్దుకుని ఇల్లును ముఖ్యంగా మనం చేయాల్సిన పని మాత్రం ఇదేనండి. బెడ్ మాత్రం ఎప్పుడు కూడా నీట్గా ఉంటే ఇందాక చెప్పుకున్నట్టు దుష్ట ప్రభావమే కాదండి, మన మనసు కూడా ముందు బెడ్ మీదకే వెళ్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. బెడ్ సర్దుకుంది చూడండి, చాలా హాయిగా రిలాక్స్గా అయితే ఉంటుందండి బెడ్ మడత పెట్టుకున్న తర్వాత ఆ రూమ్ చూసుకుంటే. ఇక అవన్నీ మనం క్లీన్ చేసి తుడుచుకున్న తర్వాత మట్టి అనేది ఎలాగా కింద పడిపోతూ ఉంటుంది కాబట్టి ఎలాగ ఇల్లు ఊడ్చుకోవడం, సర్దుకోవడం, తుడుచుకోవడం ఇవన్నీ కూడా మనకి మామూలే. ఇవన్నీ ప్రతిరోజు చేసే పనులే కదా అని అనుకోవచ్చు. ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను, మనం చేసుకునే చిన్న పని అయినా కూడా, అది కూడా ప్రతిరోజు రెగ్యులర్ పని అయినా కూడా మనకి పద్ధతిగా చేసుకుంటే మనసు అనేది చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది ఇదిగోండి, స్నానం చేసి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే విగ్రహాలకి, దేవతామూర్తులకి మనం పంచోపచార పూజ అయినా, లేదంటే మనకి వచ్చిన స్తోత్రాలు కానీ, ఏదైనా చిన్న చిన్న ఆ పిల్లలకి అలవాటు చేసుకొని వాళ్ళ చేత చెప్పించడం కానీ, అదేవిధంగా మనము కూడా ఇప్పుడు చాలా బుక్స్ కూడా వచ్చేసాయండి. మనకి రానిదంటూ ఏదీ లేదు. బుక్స్ మాట దేవుడు ఎరుగు, కంప్యూటర్లో కూడా వచ్చేస్తున్నాయి. వాటిని ప్రింట్ తీసుకొని కూడా మన మనసుకి ఇది చదివితే మనకి ఈరోజు రిలాక్స్గా అనిపించింది, మన మనసు చాలా ప్రశాంతంగా ఉంది అనిపించిన ఒక్క స్తోత్రం ఏ నచ్చితే ఆ భగవంతుని స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం మాత్రం ఖచ్చితంగా పద్ధతిగా అలవాటు చేసుకోవాలి. ఇది మాత్రం చాలా ముఖ్యమండి. స్నానం చేసి వచ్చిన తర్వాత భగవంతుని దీపారాధన తర్వాతే మనం కిచెన్లోకి వెళ్ళి ఏ పనైనా ప్రారంభించడం అలవాటు చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది, చాలా మంచి పద్ధతి కూడా. కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు దీపారాధన చేసుకుని అలవాటు చేసుకుని కొద్దిగా పాలనో, పటిక బెల్లాన్నో, పండునో, లేదంటే మీకు అలవాటు ఉంటే ప్రతిరోజు కాస్త అన్నం వండి నైవేద్యం పెట్టుకోవడం ఏదో ఒకటి మాత్రం చేయాలండి. ఇంకా ఇన్ని పనులు అయిపోయాయి కదా. ఇందాక మనం ఏం చేసాం, స్టార్టింగ్లో మాసిన బట్టలన్నీ ఉతికేయాలి అని చెప్పాం కదండి. అలా ఉతికేసి అలా ఉంచేయకుండా ఖచ్చితంగా బట్టల్ని ఆరబెట్టుకుని, ఆరబెట్టుకున్న బట్టల్ని ఏ రోజుకు ఆ రోజు ఆరిన బట్టల్ని తీసుకుని మడతలు పెట్టుకోవడం చాలా మంచిది. చాలామందికి ఎక్కువగా ఉండే బద్ధకమైన పని ఏంటంటే, ఎక్కువగా నేను చూసినంత వరకు అప్పుడప్పుడు నాకు కూడా వస్తూ ఉంటుందండి. కానీ మైండ్లో ఈ విధమైన అలవాటు చేసుకోవడం వల్ల ఇంట్లో మనం ఒక రకమైన మంచి పద్ధతిని ఫాలో అయినట్టుగా కూడా అనిపిస్తుంది. సో ఇదిగోండి, ఇలా బట్టల్ని మడత పెట్టడమే కాదు, ఎవరి రూమ్లో ఎవరి కబ్బోర్డ్లో వాళ్ళ బట్టల్ని కూడా ఈ విధంగా అయితే ఎప్పటికప్పుడు సర్దేయాలి. ఇలా మనం చేస్తే మన పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. సో ఉతకడం, ఆరేయడం, ఆరబెట్టిన బట్టల్ని అలా ఉంచకుండా మడతలు పెట్టడం, మడత పెట్టిన బట్టల్ని ఎక్కడికక్కడ ఎవరి కబ్బోర్డ్స్లో నీట్ చేయడం, నీట్గా ఇలా సర్దేసుకోవడం మాత్రం తప్పకుండా అలవాటు చేసుకుని పెట్టేసుకోవాలి. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది, ఒక్కొక్కసారి మనం ఇలాంటి మన టేబుల్స్ ఉంటాయి కదండి, డైనింగ్ టేబుల్స్, వాటి మీద కూరలు కట్ చేస్తూ ఉంటారు, చాలామందికి అలవాటు ఉంటుంది. లేదంటే భోజనం చేసిన తర్వాత నెమ్మదిగా కొన్ని కొన్ని అలాంటి మరకలు పడిపోవటం కానీ ఇలాంటివి చిన్న చిన్న చూసుకోకుండా వదిలేస్తుంటాం. అలా కాకుండా ఇలాంటి కొన్ని ఐటమ్స్ అనేవి నెమ్మదిగా చేసుకోవచ్చు అని కాకుండా కూరలు కట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు, లేదు ఏదికి ఉపయోగించట్లే, రోజు డైనింగ్ టేబుల్ అలాగే ఉంచుకుని శుభ్రంగానే ఉంటుంది కదా అని కూడా కాకుండా ప్రతిరోజు కూడా కాస్త చిన్న ఏదైనా లిక్విడ్ వేసి క్లాత్ పెట్టుకుని ప్రతిరోజు కూడా క్లీన్ చేసుకుంటే అసలు మన ఇంటికి ఎవరైనా వస్తే మాత్రం అయ్యో గబుక్కును వస్తున్నారా, మనం సర్దుకోవాలి, టైం ఉండాలి కదా అని అనుకోక్కర్లేదు. ఒకళ్ళ గురించనే కాదండి, ఇలాంటి చిన్న చిన్నవి మనం అలవాటు చేసుకుంటే మన మనసు కూడా చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ మనకి ఆ దుమ్ము కనిపిస్తోంది కదా, తర్వాత చూ చూడొచ్చులే, వారానికి ఒకసారి చేయొచ్చులే అని కాకుండా ప్రతిరోజు దుమ్ము ఉండినా ఉండకపోయినా ఒకసారి మనకంటూ మనం ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మన పని పెద్దది అవ్వదు. అదేవిధంగా ప్రతిరోజు క్లీన్ చేసుకోవడం వల్ల నిజంగా ఏ వస్తువు ఏ గదిలో ఎక్కడ చూసినా కూడా మన మనసు కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువగా ఇంట్లో గడిపే మనకి అనుకుంటాం, ఆ పనిలేదులే పని ఈరోజు చేయకపోయినాను, కానీ ఈ విధంగా శుభ్రతతో కూడుకున్న ఇంటిని చూసుకుంటే మన మనసే మనకి చాలా ప్రశాంతతనిస్తుందండి. ఎక్కడో ఎవరితోనో పోయి నాలుగైదు కబుర్లు పక్క వాళ్ళ మీద చెప్పుకుని, వాళ్ళ పక్క వాళ్ళ మీద చెప్పుకుని, లేదా పక్క వాళ్ళు మన మీద చెప్పుకుంటుంటే విని ఇలాంటి మానసికమైన సంఘర్షణ, మానసికమైన బా బాధలు ఏదీ లేకుండా మన ఇంట్లో మనమే ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా వరకు మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొక చిన్న పాయింట్, నెక్స్ట్ టిప్ లాంటిది ఏంటంటే, ఇంట్లో అప్పుడప్పుడు ఇలా ఏదైనా ఒకటి మనీ ప్లాంట్ అయినా పర్వాలేదండి, ఇండోర్ ప్లాంట్స్ అలవాటు ఉంటే మాత్రం ఇండోర్ ప్లాంట్ ఒక్కటైనా, ఏదో పది పదిహేను కాకపోయినా ఒక్క ప్లాంట్ అయినా పెంచుకుంటూ, అదేవిధంగా మనీ ప్లాంట్ అంటే ఈజీగా అందరికీ దొరికేదే, అలాంటి ప్లాంట్స్ని అప్పుడప్పుడు ఇలా ఇంట్లో వేసుకోవటం వల్ల మనకి మా చెప్పాను కదండి, మనసు కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇల్లంతా కూడా చాలా ఏదో తెలియని ఆ గ్రీనరీ వల్ల చాలా మనసు కూడా మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. ఇందాక చెప్పుకునే విధంగా ఎవరి మీదో ఎక్కడో ఏదో చెప్పుకుని లేదా ఎవరో మన మీద చెప్పుకుంటున్నారు అని చాడీలు ఇలాంటివి కన్నా ఇంట్లో కాస్త దీపారాధన చేసుకోవడం, ఇంటిని చక్కగా మెయింటైన్ చేసుకోవడం, లేదంటే ఇంట్లో మనకి ఏదో నచ్చిన పనిని చేసుకోవటం వల్లే మన మనసు నాకు తెలిసి చాలా ప్రశాంతంగా ఉంటుందని నాకైతే అనిపిస్తూ ఉంటుందండి. అదేవిధంగా అన్ని గదుల్ని ఎలా శుభ్రం చేసుకుంటూ ఉన్నామో ప్రతిసారి కూడా ప్రతిరోజు చెప్తాను మన వీడియోలో. మనం కిచెన్ అనేది చాలా వరకు హైజెనిక్గా అంటే నీటితో పాటు హైజెనిక్గా కూడా ఉంచుకోవటం చాలా వరకు అలవాటు చేసుకోవాలండి. ఎప్పుడు పని అప్పుడు కిచెన్లో అయిపోగానే క్లీన్ చేసేసుకుంటే మాత్రం మనకి ఈ వంటిల్లు చాలా అయితే హాయిగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువగా మనం చేసే పనుల్లో కిచెన్లోనే సగం బార్టు ఉంటాం కాబట్టి ఒక గది రెండు గదులు ఇల్లంతా కూడుకుంటేనే కదండి మన మనసుకు చాలా ప్రశాంతత. ఈ విధంగా ఇంటిని చక్కబెట్టుకుంటూ చక్కగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మన పనితో పాటు మన మైండ్ కూడా ఎంతో వరకు కూడా ఈ విధంగా పద్ధతిగా పనులన్నీ చేసేసుకుంటే మనం శరీరంతో పాటు మనసు రిలాక్స్గానే ఉంటుంది కదండి. శరీరం కూడా రిలాక్స్గా ఉండేది, మనసు ఎంత బాగుంటుందో మానసికం కూడా మన శరీరం మీద కూడా పడుతుందట. కాబట్టి ఇంట్లో మీకు ఎలా నచ్చితే అలా పనులు చేసుకుంటూ, ఎలా నచ్చితే అలా ఉంటూ ఏ విధంగా సర్దుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంచుకుంటామో ఆ విధంగా చూసుకుంటూ చిన్న చిన్న మార్పుల్ని చేసుకుంటూ ప్రతిరోజు చేసే పనే అని అనుకోకుండా ఇలాంటి మార్పులు ఎప్పుడెప్పుడైనా కూడా మనం మార్చుకుంటూ ఉంటే మాత్రం ఇంట్లో హాయిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటే ఇందాక చెప్పుకునే విధంగా శరీరం కూడా చాలా వరకు రిలాక్స్గా ఉంటుంది. సో మొత్తం మనం బాగుండాలి అంటే మన ఇంటితో పాటు మనం కూడా బాగుండాలి కదండి మరి. సో మీ అందరికీ తెలుసు, ప్రతి వీడియోలో కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. మన కృష్ణయ్య బృందావనం ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల నా మనసు చాలా వరకు రిలాక్స్గా ఉంది. అలాగే కృష్ణయ్య పక్కన తులసికోటలోని తులసమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఆ పక్క ఈ పక్క కూడా దేవతా వృక్షాలైన మందార చెట్లను ఈ విధంగా పెంచుకుంటున్నానండి. కొద్దో గొప్ప పువ్వులు అనేవి ప్రతిరోజు వస్తున్నాయి. నా మనసు ఎంతవరకు రిలాక్స్గా ఉంది అంటే నేను చూపించే ప్రతి వీడియోలో కూడా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. సో నా వరకు నా అనుభవం అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మీ అందరూ కూడా ఈ విధంగా మంచి ఎనర్జెటిక్గా ఇంట్లో పని చేసుకుంటూ మీ అనుభవాల్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోవాలని కామెంట్లో నిజంగా మీ అందరూ ఈ విధమైన అనుభూతిని పొందుతూ ఉన్నట్లయితే తప్పకుండా నాతో షేర్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోనైతే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నానండి.
సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా పెట్టే నోటిఫికేషన్స్ మీకు వీడియో రూపంలో అయితే వస్తాయి. ఆగండి ఆగండి, సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ please like, share and subscribe my channel. Thank you. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్, నమస్తే.